యవనస్తుడా, జాగ్రత్త నీ జీవితము. యవన కాలంలో నీవు దేవుని చేతిలో ఒక బలమైన పాత్రగా మారాలి. సాతాను చేతిలో ఒక ఆయుధముగా నీవు ఉండకూడదు. దేవుని చేతిలో ఒక ఆయుధముగా ఉండాలి. సాతాను చేతిలో నువ్వు ఒక ఆయుధముగా మారితే సాతాను నిన్ను పాపానికి వాడుకుంటాడే తప్ప నీతికి ఉపయోగించడు నిన్ను. అదే దేవుని చేతిలో నువ్వు ఒక ఆయుధముగా మారితే దేవుడు నిన్ను పరిశుద్ధతకు, పవిత్రతకు, నీతికి సాధనముగా వాడుకుంటాడు. ఒక వస్తువును ఒక మనిషి తన చేతిలో ఉన్నప్పుడు దేనికైనా ఉపయోగిస్తాడు. కానీ సాతాను తన చేతిలో ఉన్న ఆయుధాన్ని పాపానికి, దుర్మార్గతకు, అపవిత్రతకు, అన్యాయానికి, అక్రమాలకి వాడుకుంటాడే తప్ప నీతికి, పరిశుద్ధతకు సాతాను వాడుకోడు. అదే ఒక పాత్రగా నువ్వు దేవుని చేతిలో ఉంటే నిన్ను ఆయన నీతికి సాధనముగాను, పవిత్రతకు సాధనముగాను, యథార్థతకు సాధనముగాను, సత్యానికి సాధనముగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. అలాగ నువ్వు దేవుని చేతిలో నీతికి సాధనముగా ఉండి ఒక పాత్రగా ఉంటావే తప్ప పాపానికి సా సాదృశ్యముగా, పాపానికి సాధనముగా ఉండే పాత్రగా నువ్వు ఉండనే ఉండవు. అందుకని నీ యవ్వన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి నువ్వు దేవుని చేతిలో ఒక ఆయుధముగా మారిపోవాలి. మన ఇంట్లో ఎన్నో ఆయుధాలు ఉంటాయి. కొడవలు ఉంటుంది, గొడ్డలు ఉంటుంది, గడ్డపార ఉంటుంది, అలాగే మంచినీళ్ళు తాగే గ్లాసు కూడా ఉంటుంది. గ్లాసు మంచినీళ్ళు త్రాగటానికి ఉపయోగించుకుంటాం. అలాగే ఒక్కొక్క పళ్ళెము అన్నం తినటానికి ఉపయోగించుకుంటాం. అనేక పాత్రలు మన ఇంట్లో ఉన్నప్పుడు వాటిని కొన్ని గొప్ప వాటికి, కొన్ని చిన్న వాటికి పాత్రలుగా వాడుకుంటాము. అలాగే దేవుని చేతిలో నువ్వు ఒక పాత్రగా ఉంటే దేవుడు నిన్ను వాడుకుంటాడు. చూడండి, రాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక కత్తిని చేతిలో పాత్రగా పెట్టుకుంటాడు, డాలు పట్టుకుంటాడు, రక్షణ శిరస్త్రాణమును తలకు కిరీటముగా పెట్టుకొని యుద్ధానికి వెళ్తాడు. చేతిలో కత్తి పట్టుకొని యుద్ధము చేస్తాడు. ఆ కత్తి అతనికి ఒక ఆయుధము. అలాగే దేవుని చేతిలో నీవు కూడా ఒక కత్తి లాంటి ఆయుధముగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను వాడుకుంటూ అనేక మందిని, లోకంలో ఉన్న యవనస్తులను కూడా నీ ద్వారా నీ ద్వారా వెలుగులోకి, చీకట్లో ఉన్న యవనస్తులను వెలుగులోకి యేసయ్య నిన్ను నడిపించే పాత్రగా వాడుకుంటాడు. అందుకని నువ్వు యేసు ప్రభు చేతిలో ఒక కత్తి లాంటి ఆయుధముగా మారిపోవాలి. యవనస్తుడా, జాగ్రత్త నీ జీవితము. యవన కాలంలో నీవు దేవుని చేతిలో ఒక బలమైన పాత్రగా మారాలి. సాతాను చేతిలో ఒక ఆయుధముగా నీవు ఉండకూడదు. దేవుని చేతిలో ఒక ఆయుధముగా ఉండాలి. సాతాను చేతిలో నువ్వు ఒక ఆయుధముగా మారితే సాతాను నిన్ను